ఒక దేశం సైలెంట్గా ప్రపంచాన్నే షాక్ గురిచేసేలా ఎడారి మధ్యలో భూమిని వణికించిందనుకోండి. శబ్దం పెద్దగా లేదు, కానీ ప్రభావం మాత్రం అంతర్జాతీయంగా పిడుగులా పడింది. అప్పటి భారతదేశ ప్రధాని AtalBihariVajpayee అధికారికంగా ప్రకటించారు, ఇకపై నుంచి భారతదేశం అణుశక్తి ఉన్న దేశం అని. ఇది టెలివిజన్లోని, రేడియోలోని, పేపర్లో ఫ్లాష్ అయింది. అప్పుడు దేశంలో గర్వంతో నిండిన అట్మాస్ఫియర్ అయితే నెలకొంది. 1998 మే 11, మే 13 పోఖ్రాన్ అణు పరీక్షలు జరిపారు. ఇది ఒక టెస్ట్ మాత్రమే కాదురా, మన భారతదేశం తన ఛాతి విప్పి ఇంకా మనల్ని ఎవరూ తక్కువగా చూడలేరనే రోజు వచ్చింది. మనల్ని ఎవడు ఆపేది? ఈ రోజు మొత్తం వీడియోలో ఆ పరీక్షలకు ముందేం జరిగిందో, ఆ రోజు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో, దేశం ఎలా రియాక్ట్ అయ్యిందో, ప్రపంచం మనల్ని ఎలా చూసిందో, ఇంకా మనం భారతీయులుగా ఏం నేర్చుకోవాలో సింపుల్గా కథలా ఒక ఫ్రెండ్లా చెప్తా, వింటావా? వీడియో ఎండ్ దాకా చూసి కామెంట్ చేయి, ఈ పోఖ్రాన్ టెస్ట్ గురించి నువ్వేం తెలుసుకున్నావో. వీడియో ఎండ్ వరకు చూడు, అలాగే like, share, comment and subscribe చేయి. ఇంకా మొదలెడదామా? అయితే అప్పుడు కూడా ఇక్కడ మొదటి అణుబాంబు పరీక్ష జరిగింది. దాని పేరు స్మైలింగ్ బుద్ధ. కానీ ఆ టెస్ట్ తర్వాత చాలా సంవత్సరాలు అణుబాంబు పరీక్ష అయితే జరపలేదు మన భారతదేశంలో. ఎందుకంటే అంతర్జాతీయంగా situations, politics, economy and so many pressures, ఇవి చాలా సెన్సిటివ్ టాపిక్స్. అణుపరీక్ష అంటే కేవలం ఒక బాంబు పేల్చడమే కాదు, దానికి పొలిటికల్ ధర, ఎకనామిక్ ధర, అలాగే డిప్లొమాటిక్ ధరలు అన్నీ పెరుగుతూనే ఉంటాయి. 1974లో చేసిన అణుపరీక్షలు తర్వాత మళ్ళీ 24 సంవత్సరాల దాకా చేయలేదు. పక్కనే ఉన్న పాకిస్తాన్తో 3 యుద్ధాలు, అలాగే చైనా మనకు పెద్ద ఎనిమి. ప్రపంచం మీద సూపర్ పవర్ అని తిరిగే దేశాల్లో అమెరికా, చైనా రెండూ అణుశక్తులే. ఇక్కడి నుంచే ఒక పెద్ద ప్రశ్న, మన బాధ్యతలు మన మీద ఉందా లేకపోతే ఇతర దేశాల మీద మెర్సీ మీద? మీరే కామెంట్ చేయండి. భారత్ అప్పుడు ఒక డెవలప్ అవుతున్న దేశం, కానీ అణుశక్తి లేకపోతే డిఫెన్స్ పరంగా మనకు చాలా పెద్ద గ్యాప్ ఉండేది. అయితే అప్పుడు పబ్లిక్లో ఒక మిక్స్డ్ టాక్ ఉండేది. కొంతమంది మన దేశం కూడా న్యూక్లియర్ పవర్ అవ్వాలంటున్నారు, మరికొంతమంది అణు ఆయుధాలంటే మానవ నాశనం కోరుకుంటుంది, దాని వెనక మనం ఎందుకు పడాలి అని కొంతమంది టాక్. దీన్నే మిక్స్డ్ టాక్ అంటారు. కానీ ఒక విషయం మాత్రం క్లియర్, ప్రతి దేశానికి, ముఖ్యంగా భారతదేశం లాంటి పెద్ద దేశానికి తనను తాను రక్షించుకునే శక్తి ఉండాలని చాలా మంది ఫీల్ అయ్యారు. ఇప్పుడు 1998కి రావాలి. అప్పుడు దేశ ప్రధాని AtalBihariVajpayee, soft tone, poetic nature ఉన్న లీడర్.
కానీ డిఫెన్స్ మాత్రం చాలా క్లియర్. పక్కనే రెండు స్ట్రాంగ్ దేశాలు కూడా ఉన్నాయి, చైనా, పాకిస్తాన్. కానీ భారత్ కూడా తనను తాను రక్షించుకోవడానికి ఇటువంటి పరీక్షలు జరపాలని అప్పుడు AtalBihariVajpayee గారు నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఇది ఒక పెద్ద స్టెప్ కూడా మన న్యూక్లియర్ టెస్ట్స్లో. అప్పుడేనయ్యా అబ్దుల్ కలాం గారు, రాజగోపాల్ చిదంబరం గారు, ఇంకా చాలా మంది సైంటిస్టులు డిఫెన్స్ పరంగా ఎంట్రీ ఇచ్చారు. ఈ ఆపరేషన్కు ఒక పెద్ద సీక్రెట్ పేరు పెట్టారు. అదేంటో తెలుసా? ఆపరేషన్ శక్తి. పేరు కూడా అలానే ఉంది, భారత్ శక్తిని ప్రపంచానికి చూపించేలా ఉంది. ఇప్పుడు స్టోరీలో మోస్ట్ ఇంట్రెస్టింగ్ పార్ట్ ఇదే. 1998కి వచ్చినప్పటికీ అమెరికా దగ్గర మోస్ట్ అడ్వాన్స్డ్ శాటిలైట్స్ కూడా మనం ఊహించలేం. మన ఎండిన ఎడారి ఏరియాలో ఎవరైనా పుంతలు తవ్వినా, పెద్ద పెద్ద మిషన్లు పెట్టినా వాళ్ళ శాటిలైట్స్ ద్వారా చూసే అవకాశం ఉంది. అంటే మనం ఓపెన్గా న్యూక్లియర్ టెస్ట్ చేస్తే ప్రపంచ దేశాలన్నింటికి తెలిసిపోతుంది. ప్రెషర్, బెదిరింపులు, డిప్లొమాటిక్ టెన్షన్లు అన్నీ ఎక్కువైపోతాయి. మరి అక్కడతో ఊరుకుంటారా? మన సైంటిస్టులు అలాగే మన టీం మొత్తం అందరూ ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నారు. చాలా పనులు రాత్రే చేయాలి, అలాగే మెటీరియల్ మూమెంట్స్ని సాధ్యమైనంత వరకు సీక్రెట్గా చేయాలి. బయటకు చూస్తే ఇది ఒక సాధారణమైన మిలిటరీ యాక్టివిటీలా కనబడాలి. అయితే శాటిలైట్లు ఇసుకలో మార్పులు, నీడలు, నిర్మాణాలు ఇవన్నీ గమనిస్తాయి. అలాగే సైంటిస్టులు, ఇంజనీర్లు మామూలుగా బయట తిరిగే వ్యక్తుల్లాగా వచ్చి మొత్తం పనంతా పూర్తి చేసుకుని వెళ్ళేవారు. ఒకవేళ ఎవరికైనా అనుమానం వచ్చినా అది మొత్తం ఆర్మీ ట్రైనింగ్ ఏరియా అని చెప్పేసి బయట చెప్పుకునేలా చేసే ప్లాన్ చేశారంట. ఇది చాలా నెలల పాటు సైలెంట్గా అలాగే మెదడు స్థాయిలో ఆపరేషన్ సాగింది. మరి ప్రపంచం మొత్తానికి డౌట్ వస్తుందా అంటే ఇంత కూడా డౌట్ రానివ్వకుండా చేశారంట. ఇప్పుడు మీరు ఊహించుకోండి, రాజస్థాన్ ఎడారి, అలాగే మండుతున్న సూర్యుడు, అలాగే భూమి లోపల చాలా లోతుల్లో ఉన్న అణుపరికరాలు రెడీగా ఉన్నాయి. 1998 మే 11 అన్నీ చెక్ అయ్యాయి. మొత్తం లోపల రెడీగా ఉన్నాయి. ఇంకా కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది. 3, 2, 1, బూమ్! కొన్ని సెకండ్స్లోనే మన అండర్ గ్రౌండ్లో భారీ శక్తి మొదలయ్యింది. బయటకు చూస్తే ఎడారి మీద దుమ్ము కొద్దిగా లేచింది. అలాగే భూమి స్వల్పంగా కంపించింది. కానీ ఆ మట్టి కింద జరిగిన రియాక్షన్ ప్రపంచ పాలిటిక్స్ని కదిలించింది. ఆ రోజే ఒక 3 టెస్టులు అయితే చేశారు. ఒక పెద్ద ఫిషన్ బాంబు, అలాగే ఒక థర్మో న్యూక్లియర్ బాంబు, అలాగే చిన్న ఈల్డ్ టెస్ట్. సైంటిస్టులు బంకర్లో సైలెంట్గా సిస్టమ్ను మానిటర్ చేస్తున్నారు. రిజల్ట్ సక్సెస్ అని కన్ఫర్మ్ అవగానే అండర్ గ్రౌండ్లో చిన్న చిన్న చప్పట్లు, చిరునవ్వులతో మొదలుపెట్టారు. పైకి పెద్ద పెద్ద పార్టీలు కాదు, కానీ జీవితంలో ఏదో సక్సెస్ అయ్యామని చెప్పేసి అందరికీ ఒక చిన్న ఫీలింగ్ అయితే స్టార్ట్ అయింది. అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా? మే 11 తర్వాత 13ని మళ్ళీ ఇంకొక చిన్న ఈల్డ్ టెస్ట్లు అయితే జరిపారు. ఇవి కూడా అండర్ గ్రౌండ్ టెస్ట్లే.
పర్పస్ వివిధ డిజైన్లు టెస్ట్ చేయడం, అలాగే డేటాని కలెక్ట్ చేయడం వంటివి చేశారు. ఇప్పుడు టెక్నికల్గా మనం డీటెయిల్స్లోకి చాలా లోతుగా వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఒక విషయం మాత్రం క్లియర్, ఇవి రెడీగా యుద్ధంలో వెళ్ళడానికి మాత్రం అయితే కాదు. ఇది భారతదేశం యొక్క శక్తి గురించి, అలాగే మమ్మల్ని తేలిగ్గా టార్గెట్ చెయ్యొద్దు అన్న మెసేజ్ గురించి. టెస్ట్ ముగిసిన కొద్దిసేపటి తర్వాత ఢిల్లీలో పెద్ద అనౌన్స్మెంట్, రేడియోల్లో, పేపర్స్లో, అలాగే న్యూస్లో కూడా ఇదే హై టాపిక్. ఒక రోజులోనే దేశంలో గర్వంతో నిండిపోయిన అట్మాస్ఫియర్. కొంతమంది ప్రజలు ఈ రోజే భారతదేశంలో ఒక మైల్ రాయి అని కూడా అనేవారంట. మరికొంతమంది మన దేశాన్ని ఎవరూ లైట్గా తీసుకోవద్దు అని హెచ్చరికలు జారీ చేసేవారంట. అయితే బయట ప్రపంచం రియాక్షన్ మాత్రం మిక్స్డ్ టాకే వచ్చింది. అలాగే అమెరికా, జపాన్, కొన్ని యూరోపియన్ దేశాలు చాలా విమర్శలు చేశాయి. శాంక్షన్లు, ఎకనామిక్ పవర్, అలాగే ఇంటర్నేషనల్గా ఒత్తిడైతే మొదలయ్యాయి. మీరు ఈ న్యూక్లియర్ టెస్ట్ ఎందుకు చేశారు? దీనివల్ల ప్రపంచంలో మళ్ళీ ఆర్మ్ రేస్ మొదలవుతుందని చాలామంది విమర్శలు చేశారు. ఇది ప్రపంచానికి ఒక డేంజర్ బెల్లా చెప్పారు. ఇక్కడ నాదొక ప్రశ్న ఉంది. చైనా, పాకిస్తాన్ ఈ రెండు కూడా అణుశక్తులైతే భారతదేశానికి ఆ హక్కు లేదా? ఇదే చాలామంది భారతీయుల కోసం గర్వం కలిపిన భావన. ఈ పోఖ్రాన్ టెస్ట్ని మనం రెండు కోణాల్లో చూడొచ్చు. మన దేశం ఇంకా రక్షణలో స్ట్రాంగ్ అని ఫీల్ అవ్వడం, ప్రపంచ న్యూక్లియర్ క్లబ్లో మన ఇండియా కూడా ఒక సభ్యుడని ఫీల్ అవ్వడం, సైంటిస్టుల ప్రతిభ, సీక్రసీ ఇవన్నీ ఎక్స్ట్రాడినరీగా పనిచేశాయని మనం అనుకోవచ్చు. అలాగే భయం కోణంలో చూసుకుంటే అణుపరీక్ష అనేది ఒక డేంజర్ బెల్ లాంటిదని అందరి భావన, అంటే మానవ నాశనం అని. ఇది ఆర్మ్ రేస్ను పెంచుతుందా అని ఒక భావన. కానీ భారతదేశం ఒక క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చింది. ఇది మన అణుశక్తి, ఎవరినైనా ముందుగా దాడి చేసేందుకు కాదు, మనపై అలాగే ఎవరు కూడా పెత్తనం చలాయించకుండా ఉండేందుకు అని చెప్పేసి ఒక క్లియర్ స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. అంటే శాంతి కోసం శక్తి అన్న ఒక చిన్న కాన్సెప్ట్. మనలో చాలామంది ఈ లైన్లు మర్చిపోవద్దు. ఇది ఒక టర్నింగ్ పాయింట్ కాదు, ఇది ఒక మైలు రాయి, మన శక్తి రాయి, మన న్యూక్లియర్ టెస్ట్ విజయవంతమైన సంవత్సరం అది. అలాగే భారతదేశం ఒక న్యూక్లియర్ పాలసీని రూపొందించింది. నో ఫస్ట్ యూస్, ఎవరైనా మా మీద దాడి చేస్తేనే మేము మా న్యూక్లియర్ వెపన్తో దాడి చేస్తాం అని ఒక పాలసీలో పెట్టి బహిరంగంగా చెప్పింది. కానీ ఎవరైనా మా పైన వాడితే మేము మా శక్తి ఏంటో చూపిస్తామని క్లియర్ కట్ స్టేట్మెంట్ ఇచ్చింది. డిఫెన్స్ టెక్నాలజీ, మిసైల్ ప్రోగ్రామ్, అలాగే స్పేస్ టెక్నాలజీ ఇవన్నీ ఫాస్ట్గా డెవలప్ అయ్యాయి. అంతర్జాతీయంగా కూడా మళ్ళీ కొన్నేళ్ల తర్వాత భారతదేశంతో మళ్ళీ రిలేషన్షిప్స్ అయితే మొదలుపెట్టాయి. పక్క దేశం పాకిస్తాన్ కూడా పోఖ్రాన్ టెస్ట్ తర్వాత వాళ్ళు కూడా అణు టెస్టులు చేశారు. అంటే ఈ ప్రాంతంలో న్యూక్లియర్ రేస్ పీక్ వెళ్ళింది. ఎందుకంటే రెండు వైపులా శక్తి ఉండగా ఎవరూ కూడా యుద్ధం చేసే ఉద్దేశానికి రారు.